ఇప్పుడు
పునరుద్ధరణ పనులు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా, రాబోతున్నాయా, చర్యలు ఏమైనా జరుగుతాయా?
ఇవాళ ఆ రోడ్డు బాగులేదనే నేను ఇటు తిరిగి వచ్చాను. వాస్తవంగా ఎమ్మెల్యే గారి దృష్టికి, అధికారుల దృష్టికి నేను కూడా తీసుకెళ్తాను. ఖచ్చితంగా గతంలో నేను ఇక్కడ వెంకటగిరి జాతర జరిగే టైంలో కూడా వచ్చాను ఆ రోడ్లో. ఆ రోడ్డు త్వరితగతిన కావాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే గారికి కానీ రేపు రెవెన్యూ మినిస్టర్, ఆర్అండ్బి మినిస్టర్ రేపు కలుస్తాను. మాకు ఒక సంబంధం వస్తాడు, అక్కడికి కూడా చెప్తాను ఖచ్చితంగా. మాకు అవసరం ఉంది, ఎందుకంటే ఆర్టీసీలో రోడ్లు బాగాలేకపోతే మా బస్సులు తొందర తొందరగా అవి ఇదవుతాయి, ప్రయాణికులు కూడా మమ్మల్ని తిట్టుకునే పరిస్థితి ఉంటుంది.
మెయిన్ ఇంకో
కాబట్టి చెప్పండి.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చిన 18 బస్సులు 19 బస్సులు ఉన్నాయి. ఆ 19 బస్సుల్లో దాదాపు 17 బస్సులు 14 బస్సులు నెల్లూరుకి తిరుగుతాయి. వాటి పరిస్థితి ఇప్పుడే 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు లైఫ్ ఇస్తారు బస్సుకి, అది పూర్తిగా 2 సంవత్సరాలకు పడిపోయే పరిస్థితి వచ్చింది ఆ రోడ్ల వల్ల.
అవును, వాస్తవం.
ఆ రోడ్ల వల్ల
గత ప్రభుత్వంలో అదే జరిగింది. ఈ రోడ్డు ఇంకా ఎక్కువ కాలం అటు ఉండకూడదు, అట్లుంటే మాకే నష్టం ఆర్టీసీకి.
ఇటీవల కాలం కొత్త బస్సులకు కూడా యాంగ్లర్లు ఇరిగిపోవడము, ఆ పైన సేఫ్టీ ఐరన్ ఇరిగిపోవడము, ఇలాంటివి తరచూ జరుగుతున్నాయి. వీటి వల్ల
నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దాని విషయంలో మాట్లాడతాను.
వీటిలో గర్భిణీ స్త్రీలు ఎక్కాలంటే ఎక్కితే ప్రసవం అయిపోద్దంట.
గతం ఎక్కడ
అదొకటి. ప్లస్
అయితే ఒకటి 100కి 99% ఆయన వచ్చిన పాటపై చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కాంట్రాక్టర్స్కి కానీ, డిపార్ట్మెంట్కి కానీ, ఆర్ఎన్బికి కానీ, హైవే అన్నింటిలో కూడా ఖచ్చితంగా ఫలాని సమయానికల్లా ఇవి పూర్తి కావాలని రోడ్డు రిపేర్ చేశారు చాలా భాగం. దురదృష్టవశాత్తు ఇది ఒకటే లేట్ అవుతుంది. అది ఎక్కడ లోపం ఉందో కనుక్కొని త్వరలోనే మనం సరిదిద్దుదాం.
ఇంకో బాలాయపల్లి బస్ స్టేషను పునరుద్ధరణకు నోచుకోవట్ల. అది ఎలా ఉందో గతంలో ఎలా అయితే వేశారో ఈ రోజుకి అలాగే ఉంది బాలాయపల్లి బస్ స్టేషన్.
బాలాయపల్లి
అయితే దాని లోపల విచ్చలవిడిగా కుక్కలు ఆవులు ఇవి సంచారం చేస్తున్నాయి, కానీ ప్రజలైతే ఎవరో ఉన్నట్ల. అక్కడ ఆవులు కుక్కలు బస్సుల కోసం వేచి ఉన్నట్టే ఉంది. కానీ అక్కడ బస్సులు కూడా అటు మలుపు తిరిగి రావాలంటే కూడా చాలా ప్రాబ్లం. వర్షాకాలం వచ్చిందనుకోండి బస్సులు అటు పోలేని పరిస్థితి.
నెక్స్ట్ విజిట్లో నేను బాలాయపల్లికి వస్తాను. బాలాయపల్లి ఎందుకంటే నేను చిన్న చిన్న సెంటర్స్ కూడా వెళ్తాను. మొన్న జలదంకి, వింజమూరు, కలిగిరి ఇవన్నీ కూడా చూశాను, దొనకొండ ఇట్లాంటివన్నీ కూడా. నాకు ఇప్పటిదాకా దృష్టికి రాలేదు కాబట్టి నేను ఇవాళ బాలాయపల్లి ఉంటున్నాను. నిజంగా నువ్వు అదే పరిస్థితి ఉంటే అటే వచ్చిండేవాడు నిదానంగా.
నాకు ఐడియా లేదు. నెక్స్ట్ నేను బాలాయపల్లికి వస్తాను, డిఎం గారు మేము ఇప్పుడే మొదలు పెడతారు వారు కూడా. మీరు ఎవరైనా సరే ఒక సమస్య విషయం ఇచ్చేటప్పుడు అంత కాగితం పోయే లోపల నాకు ఇవ్వండి. ఇస్తే ఏమవుతుందంటే మా చీఫ్ ఇంజనీర్లకి వాళ్ళకి పెట్టేసి ఈ డెవలప్మెంట్కి ఇంతకు మాకు ఎస్టిమేషన్ వేయించండి, చేయించడానికి అడగడానికి ఉంటుంది. కాబట్టి ఒకరు ఎవరో ఒకరు ఒకవేళ ఇప్పుడు కాలేదనుకోండి నాకు వాట్సాప్ పెట్టండి, ఇది ఉపయోగపడుతుంది. చెప్పిన మాట ఏమవుతుంది, మనం చెప్పేదానికంటే రిటర్న్గా పెట్టాలి.
అదేవిధంగా ఇంకొకటి డక్కిలి బస్ స్టేషను పూర్తిగా మూసిపోయింది.
ఓకేనా? చెప్పండి చెప్పండి. అది కూడా అట్లే ఉందా? ఓహో,
అది ఆల్రెడీ అక్కడ ఏంటంటే అన్యాక్రాంత కార్యకలాపాలకి అడ్డాగా మారింది. అంటే పూర్తిగా మొక్కలు గిక్కలు అసలు దాని వాడుకలో లేదు ఇప్పుడు.
నేను నెక్స్ట్ వీక్ లోపల నువ్వు చెప్పే బాలాయపల్లి డక్కిలి వస్తా, నేను స్వయంగా చూస్తాను ఇద్దరం.
ఓకే,
దానికి ఏం చేయాలో మేము అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుంటాం.
మరొక చిన్న వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్లో నిలువెత్తు గుంట అయిపోయి ఉంది. వర్షాకాలం వస్తే అదొక చెరువుగా మారిపోతుంది అనమాట. అంటే బస్సులు లోపల పోయేటప్పుడు అక్కడ పెద్ద గుంట అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది. వర్షాకాలం వచ్చిందంటే దాదాపు మోకాటిలో నీళ్ళు ఉంటాయి. దాన్ని ఒక్క రవ్వ ప్రజలకు ఇబ్బంది లేకుండా
ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు నేను నా మొదటి విజిట్లో ఉదయగిరిలో మన గ్యారేజ్, మన వర్క్షాప్లో గ్రౌండ్ లెవెల్కి వాళ్ళు కొంచెం సిమెంట్ ఇది చేయించమని చెప్పారు, దాన్ని శాంక్షన్ చేయించాం. నిన్న నేను పోయినటువంటి కనిగిరి, మన మార్కాపురం రెండు దగ్గరలో అదే రకమైన పరిస్థితి వచ్చింది, అవి పెట్టాం నిన్న. వెంకటగిరి అంటే వాకాడు డిపో కూడా మీరు దగ్గర ఎట్టుందో చూడలేదు కానీ వాకాడు అయితే బూత్ బంగ్లా అయిపోయింది.
వాకాడు.
ఒకప్పుడు చరిత్ర కదా వాకాడు కోట అంటే, దాన్ని కొంత రిపేర్ చేయమని నిన్ననే పెట్టాను.
అవును సార్, అవును సార్.
నెక్స్ట్ వీక్లో ఈ లోపల చూస్తారు వారు కూడా, మేమిద్దరం కలిసి కూడా చూసుకొని దానికి ఎవరికి పెట్టాలో పెట్టి మనం వాటిని క్లియర్ చేద్దాం.
చూస్తాను. వెంకటగిరి మున్సిపాలిటీలోని చెత్త ఆర్టీసీ బస్ స్టాండ్లో వేస్తున్నారు.
చేయకూడదు.
అది దాదాపు 2.
మీరేం చేస్తారంటే జనరల్గా రిటర్న్గా ఒక లెటర్ పెట్టండి, ఆ లెటర్ మీ ఆర్ఎం గారికి ఈడీకి ఫార్వర్డ్ చేయండి. అట్లా అప్పుడు ఏమవుతుందంటే కమిషనర్కి నేను ఫోన్ చేసి ఏమయ్యా ఇది ఎవరు చెప్పాడు. Thank you.
Okay sir, thank.